Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు బోటీ కూర, వంకాయ బోటీ కూర చేసుకోబోతున్నాం. చూడండి, బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. బోటీ బాగా కడగాలండి, వాసన వస్తుంది. బాగా కడుక్కోవాలి. కడిగి నేను ఉడికించానండి. ఒక 2 విజిల్ పెట్టి నేను ఆల్రెడీగా ఉడికించి పెట్టుకున్నాను. బోటి వంకాయ వేసి చేసుకుంటానండి. బోటి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ, టమాటా ప్యూరీ, అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా చేసుకున్నానండి ఇప్పుడేని. కొత్తిమీర అండి, అలాగే పచ్చిమిర్చి, ఇదిగోండి పసుపు, మసాలా పొడి, ధనియాల పొడి, కారం, సాల్టు. ఇదిగోండి వంకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాను. బోటీలు వేసుకుంటాను, చాలా బాగుంటుందండి. ఆల్రెడీగా నా ఛానల్లో బోటీ కూర చేసే ఉంచానండి. ఒక 2 సంవత్సరాల కిందట చేశాను. చూడండి ఎలా చేశానో. నేను మళ్ళీ కూడా చేస్తున్నానండి. ఇదిగోండి పసుపు వేసుకుందాం, అలాగే కారం. కారం మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. అలాగే సాల్టు కారం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి. ఇవన్నీ కలుపుకోవాలండి, మొత్తంగా కలిపి ఉంచుకోవాలి. నేను ఉడికించి పెట్టుకున్నానండి ఆల్రెడీగా. స్టవ్ వెలిగిద్దాం. చాలా బాగుంటుందండి, నాన్ వెజ్ ప్రియులకి చాలా ఇష్టం అండి. గోంగూర బోటి కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. అలాగే స్టవ్ వెలిగిద్దాం. కడాయి పెట్టుకుందామండి. కాగాక ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లి వేగుతుందండి, పచ్చిమిర్చి వేసుకుందాం ఇప్పుడు. అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా చేసుకున్నానండి ఇప్పుడేని. ఇదిగోండి పచ్చివాసన పోయిందాక బాగా వేగించాలి. చాలా బాగుంటుందండి బోటీ కూర. ఒక ముద్ద ఎగస్ట్రా తింటామండి. బోటీ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ఇలాంటి నాన్ వెజ్ ఉంటే ఒక ముద్ద ఎగస్ట్రా తింటామండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా బోటీ కూర మీకు గోంగూరతో చూపిస్తాను. ఫస్ట్ మామూలుగా వండానండి. సుధా కిచెన్ ఛానల్లో ఆల్రెడీగా ఉంది చూడండి. అది మామూలుగా వండాను. ఇప్పుడు వంకాయ వేసి రెండోసారి చేస్తున్నానండి బోటీ కూర. చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. వేగిందండి, పచ్చివాసన బాగా వేగింది. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు మనం వేసుకున్నాం కదండి ఆల్రెడీగా, వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకొని బాగా వేగించాలి. బాగా వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి వేగుతుంది. కొంచెం కారం తక్కువ ఉందండి. నాన్ వెజ్లో కారం ఉప్పు ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఉప్పు చూసుకొని వేసుకోండి, కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుందండి. బాగా వేగింది. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం, ఉడకాలి కదండి. ఉడికించాను ఆల్రెడీగా, మళ్ళీ కొంచెం ఉడికించాలి. ఇదిగోండి వాటర్ వేసుకుందాం. ఇదిగోండి కూర ఉడుకుతుంది ఆల్రెడీగా, బోటి కూర. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. చూడండి, కోసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం అండి. బాగా ఉడకాలండి. వంకాయ ఉడికాక టమాటా వేసుకుందాం. ఇదిగోండి కూర ఉడుకుతుంది చూడండి, ఎంత బాగుందో, ఎంత బాగా దగ్గర అయిందండి. వంకాయ ఉడిపోయింది కదా, ఇప్పుడు టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, వేసుకుందాం.
అలాగే కొబ్బరికాయ రుబ్బు పెట్టుకున్నానండి, పచ్చి కొబ్బరి ఆల్రెడీగా వేసుకుందాం. ఇది వేసుకుంటే గ్రేవీ వస్తుందండి, ఇంకేమీ కాదు. మీ దగ్గర ఎండి పొడి ఉన్నా వేసుకోండి, ఎండి కొబ్బరి ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కొంచెం దగ్గర అవ్వాలండి. మసాలా పొడి వేసుకుందాం ఆల్రెడీగా. కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇదిగోండి, ఇదిగోండి ఈ విధంగా దగ్గర అయిందండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలండి. ఇదిగోండి చింతపండు పులుపు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. చింతపండు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా చింతపండు వేస్తాను. అలాగే గరం మసాలా పొడి వేద్దాం. ఇదిగోండి ఇంట్లో తయారీ చేసుకున్న పొడి అండి, గరం మసాలా పొడి. ఇదిగోండి చెక్క, లవంగీలు, యాలకులు, ఇదిగోండి కొద్దిగా ధనియాల పొడి ముందు కూడా వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. చెక్క, లవంగీలు, యాలకులు, గసగసాలు, ధనియాలు వేయలేదండి. మాది ఆల్రెడీగా మసాలా కారం అండి మాది, అవేమి వేయక్కర్లేదు. గరం మసాలా ఇంట్లో తయారు చేస్తానండి, కారం కూడా ఇంట్లోనే తయారీ చేస్తాను. ఇదిగోండి కొత్తిమీర వేసుకుందాం. దగ్గర అయిపోతే దించుకుందామండి. అయిపోయింది. ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంటుంది బోటీ కర్రీ. దగ్గర అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అయిపోయిందండి, ఆల్రెడీగా అన్నీ వేసుకున్నాం. బౌల్లో తీసుకుందాం. చూడండి బోటీ కూర దగ్గర అయిపోయింది. కలర్ కోసం మనం కొంచెం కాశ్మీరీ కారం వేద్దామండి. కాశ్మీరీ కారం కలర్ కోసం వేద్దాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దండి. నేనైతే వేస్తానండి కలర్ కోసం. ఇదిగోండి కలర్ వస్తుంది, ఇంకేమి ఉండదండి. కారం అయితే ఉండదు, చాలా బాగుంటుంది కాశ్మీరీ కారం వేసుకుంటే.
అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం బోటీ కూర. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి వంకాయ వేసాను కదా, బాగా గ్రేవీ వచ్చింది. ఇదిగోండి అయిపోయిందండి, దించేసుకుందాం. ఈ పాటి నీరు ఉండాలండి, అన్నంలో కలుపుకుంటాం కదా, ఇంకా చిక్కబడిపోద్ది. కూర అయితే అయిపోయింది. ఒక బౌల్లో తీసుకుందాం. కొంతమందికి బోటి అంటే ఇష్టం ఉండదండి. ఇలా వండుకుంటే తినడానికి కూడా ఇష్టపడతారు. బోటి కూర స్మెల్ కూడా పడదండి బోటి కూర కొంతమందికి. ఇలా వండుకోండి సింపుల్గా, చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే వంకాయ వేసుకోండి, ఇష్టంగా లేకపోతే వద్దండి. వంకాయ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, రుచి ఎక్కువ పెరుగుతుంది. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటానండి, అయిపోయింది. వంకాయ బోటి ఫ్రై కూడా చేసుకోవచ్చండి, టమాటా వేసుకొని మామూలుగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను బోటి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా, ఆహా ఎంత అందంగా ఉందండి. అలాగే తినడానికి కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దామా? ఆహా ఎంత బాగుందండి, ఎంత బాగుంది, చాలా బాగుందండి. ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉందండి. బిర్యానీతో, రోటీతో, నాన్తో, చపాతీతో, అన్నంతో ఎలా తిన్నా చాలా బాగుంటుందండి బోటీ కూర. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. నేనైతే సింపుల్లో చేశానండి, చాలా సింపుల్లో చేశానండి. ఒక లైక్ చేయండి అబ్బా, నా ఛానల్ని ముందుకు నడిపించండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి అందరికీ thank you, thank you so much.